3 చర్చిలు చూస్తున్నా. నా సేవ ప్రారంభం ఇదిగో రాజాగారి లాగే ప్రారంభించబడింది. ఆ ఊర్లో చాలామంది పెద్ద పెద్ద బిషప్పులు లాంటి వాళ్ళు, నాయకులు లాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. అండ్ సేవ ప్రారంభించినప్పుడు హెగతాళిగా చూశారు, ఎర్రివాడుగా చూశాడు. ఇక్కడ నువ్వేం చేస్తావని హేళనగా మాట్లాడారు. అయితే ఏదేమైనా సేవ ప్రారంభించాం. ఏమంటే ఎవరు వచ్చేవారు కాదు. అయ్యా నువ్వు నన్ను పిలుచుకున్నా, నీకు ఇష్టడుగా నన్ను మార్చుకోండి. మా తండ్రి గారు కూడా పాస్టర్ గారు, దేవీపట్నం తొయ్యేరు ప్రాంతం, ఇప్పుడు గోకవరం దగ్గర ఉంటున్నారు. దాదాపు 120 మంది సంఘస్థులు మా నాన్నగారికి. అయితే నాన్నగారి సంఘంలో నేను సేవ చేయడం గొప్ప కాదు, దేవుడు నాకు కొన్ని ఆత్మలు ఇవ్వాలని నేను ప్రార్థనాపూర్వకంగా ఉన్నాను. ఒకానొక రోజున ఏమండి ఈతలపాడు అనే ఒక గ్రామం ఉంది. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, ఇలా రంపచోడవరం వస్తే కనబడుతుంది. ఈతలపాడులో మీరు దిగితే శ్రీ సత్యసాయి బాబా వాటర్ ట్యాంక్ అని ఒకటి ఉంటుంది. ఆ ట్యాంక్ వెనకాల ఒక ఇల్లు ఉంటూ ఉంటుంది. దేవుని కృపను బట్టి తన యజమానుడు ట్రాక్టర్ డ్రైవర్, అర్థమవుతుందమ్మా? Tractor driver. కష్టమై కూర్చోపోతే నిలబడైనా వినను కానీ నేను ఇడిచిపెట్టను. అర్థమవుతుందమ్మా? మెల్లగా చెబుతున్నారు పాపం, హల్లెలూయా. అయితే ట్రాక్టర్ డ్రైవర్ ఆయన చనిపోయాడు. 3 నెలలు అయ్యింది. తర్వాత దీపావళి వచ్చింది. దీపావళికి అందరం కూడా ఏం చేస్తాం? అందరము పెట్టపకాయలు, అదే టపాటకాయలు, లేకపోతే పెట్టేపకాయలు, బాంబులు ఏ ఒకటి పేరు వాళ్ళే కాదు, మనము కూడా ఊరికినే ఏమంటాం తెలుసా, మా పిల్లోడికండి ఏంటి మన తప్పులన్నీ ఎవరి మీద మోపుతున్నా, మా ఓడు ఏడుతున్నాడండి, ఆడు కాల్సనే కాల్చడు, ఆడి పేరును మనమే ఎంత భయంకరమైన అబద్ధాలు ఆడుతూ ఉంటామో. మరి దేవుడు నాకు సహాయం చేయలేదంటాం, పైగా మళ్ళీ ఎవరి మీద నిందా. ఓకే, అలాంటి పరిస్థితుల్లో 3 నెలలకి, ఈ 3 నెలలకో నెల 2 నెలలకో పండుగ వచ్చింది. ఆ బాంబులు పేలుస్తున్నారు. అప్పటికి ఆ అమ్మాయికి దాదాపు 2 సంవత్సరాల పాప ఉంది. పాపము ఆవిడ ఇంట్లో నా భర్త ఉంటే మేము ఎంత సంతోషంగా ఉందము అలా మాట్లాడుకుంటూ ఉండగా ఆల్రెడీ ఈ కార్యక్రమాలు బాంబులు పేల్చడం, సేమ్ పేటాపకాయలు అంటారు కదా, అవన్నీ పేలుస్తుంటే పిల్ల భయపడిపోయింది. ఒరే దూరంగా వెళ్ళి చెయ్యండిరా, పిల్ల భయపడిపోతుంది అంటే మనకున్న దరిద్రమైన అలవాటు ఏంటో తెలుసా, వద్దు అన్న పనే. అండ్ మీరు కాంప్లెక్స్లో ఇక్కడ చెప్పండి, ఉమ్ము కాదండి, ఉచ్చలు వెయ్యరాదు అని ఉంటుంది తెలుగులో. ఎందుకంటే కొంతమందికి ఇంగ్లీష్ రాదు కదా, అందుకు తెలుగులో పెడతారు. వీళ్ళందరూ మహానీయులు అందరూ వెళ్ళి అక్కడే అంటే ఏది వద్దంటారో అయితే ఈ పిల్లలు కూడా అలాగే చెప్పినప్పుడు మరీ రెచ్చిపోయి బాంబులు అవి పేలిస్తే ఆ పిల్ల భయపడిపోయింది. ఒక్కసారి బాంబు వేసేటప్పటికి ఏమండి ఉల్లికేట పడి పాలు కక్కి చచ్చిపోయింది. పాలు కక్కి చనిపోయింది. ఆ పాలు కక్కి చనిపోయినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఏడుస్తున్నారు. ఆ ఇంట్లో వారు, అయ్యో భర్త చనిపోయాడు, ఇప్పుడు కూతురు 3 సంవత్సరాల కుమార్తె చనిపోయింది అని గోళ్ళమని ఏడుస్తుంటే ఆ ఏడుపున్న ఊర్లో వాళ్ళందరూ కూడా అప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు తెలుసా? ఆ పండుగ ఆపేశారు. ఎప్పుడు ఆపాలి అసలు? ఇప్పుడు ఏమైనా చేయగలరా? వాళ్ళ మామగారే ఒక గుళ్ళో పూజారండి. చక్కగా నేను అన్నీ కూడా ఆధారాలతో చెబుతున్నాను. అయితే ఏమంటే ఏడుస్తున్నారు. ఆ టైంలో టెంట్ లేకపోతే చక్కగా కుర్చీల మీద కూర్చుని వాదారుతున్నారు. ఆ పిల్లని ఎత్తుకుని ఆవి ఏడుస్తుంది. ఇంచుమించు దాదాపు అలాగ ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా ఆ ఊరికి 7 వీధులు ఉన్నాయి, చిన్న చిన్న 7 వీధులు. ఆ ఊర్లో ఒక విశ్వాసం ఉంది, ఇప్పుడు ఉంది. మొన్నే రీసెంట్గా తన భర్త కూడా చనిపోయాడు. అయితే ఆవిడ మా ప్రార్థనకు అప్పుడప్పుడు వచ్చేది. అయ్యా రంపచోడవరంలో ఒక గెడ్డం పాస్టర్ గారు వచ్చాడు, మీరు ఎప్పుడైనా నా దగ్గరికి రావాలన్న రంపచోడవరం వచ్చి ఏమంటే చాలు తెలుసా, గెడ్డం పాస్టర్ గారు ఇల్లు ఎక్కడంటే మా దగ్గరికి తీసుకొచ్చేస్తారు. నా పేరు చెప్తే ఇలాగ ఇలా గోక్కుంటారు. హల్లెలూయా. ఒక గెడ్డం పాస్టర్ గారు వచ్చారు, ఆయన ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యాలు జరుగుతున్నాయి. ప్రతి బుధవారం రాత్రి జేజే కాన్వెంట్లో ప్రేయర్ పెడుతున్నారంటే ఏమండి అక్కడ చెప్పవలసిన పరిస్థితి కాదు. ఏమండి వాళ్ళ మామగారు చక్కని పూజారి కనుక, అబ్బో దేవుడే కాని సచినోళ్ళు బ్రతికేస్తే యేసు ప్రభుని అంగీకరించిన వాళ్ళు అందరూ సస్తున్నారు, వాళ్ళందరూ బ్రతుకుతున్నారా అని హేళన ఎగతాళిగా మాట్లాడారు. ఏదేమైనా దెబ్బ తగిలినోడికే కదమ్మా గాయము, అవునా కదా? దెబ్బ తగిలినోడికి బాధ తెలుస్తుంది. మాటలు చెప్పొచ్చు కానీ ఆ మాటలను అనుభవించిన వాడికి తెలుస్తుంది ఆ నొప్పి. అయితే అందరూ అండి ఈవిడిని చెప్పిన తర్వాత అలాగే ఇలాగే ఇలాగని మాట్లాడారు. కానీ అమ్మాయి మన ఎస్టీ కాంగ్రిగేషనే, కోరావోలు, కోరా కుమారి అని ఆవిడ. అయితే దెబ్బ తగిలిన ఆవిడ.